Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇప్పుడు medaram sammakka sarakka jathara అనేటువంటిది వస్తుంది కదండి. సో దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా మార్నింగ్ లేచి గడపను మంచిగా అలంకరించుకొని పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని వాకిట్లో ఇలా పసుపు కుంకుమలతో ముగ్గులు అనేటువంటివి వేసుకోవాలండి. మీరు ఏ ముగ్గు వేసుకున్నా పర్వాలేదు, కానీ పసుపు కుంకుమలతో అయితే నిండుగా నింపండి. అమ్మవారికి చాలా ఇష్టం అండి పసుపు కుంకుమ అంటే. సో అందుకోసమని నేను ఏం కలర్స్ అయితే వేయలేదండి, మామూలుగా పసుపు కుంకుమలతోటే నేను ముగ్గులు అయితే అలంకరించానండి. తర్వాత ఇంట్లో మాప్ పెట్టేశానండి. అందులో కొంచెము ఉప్పు, గల్లుప్పు, కొంచెం పసుపు, కొంచెం లైజల్ అనేటువంటిది వేసి ఇల్లంతా మాప్ పెట్టేసేయండి. తర్వాత మీరు ఇంకా స్నానం ఇలా అవన్నీ చేసేసుకొని ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోండి. మీరు నిత్య పూజ చేసుకుంటారు కదండి, సో అక్కడ నిత్య పూజ అనేటువంటిది మీరు చేసుకోండి. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అనేటువంటిది చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ ఇంట్లో నిత్య దీపారాధన మనము చేసుకున్న తర్వాతనే మిగతా ఏ పూజలైనా మనము చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈరోజు నేను అమ్మవారికి చేస్తున్నానని నాన్ వెజ్ తింటాం కదండి, సో అందుకని నేను కామాక్షి దీపాన్ని వెలిగించలేదు. ఇంకా ఇక్కడ శివయ్యకి ఇలా కొబ్బరికాయ కొడితేనండి ఇలా పొడుగా పలిగిందండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. పొడుగా పడు పలిగితే చాలా మంచిది కదండి. సో మేము ఆ కొబ్బరికాయ చూసి చాలా సంతోషపడ్డామండి. చెప్పాను కదండి మీకు, కామాక్షి దీపాన్ని మనం పెట్టుకున్నప్పుడు, దీపారాధన చేసుకున్నప్పుడు ఇంట్లో నాన్ వెజ్ అనేటువంటిది ఉండకూడదండి. సో అందుకోసమని నేను ఈరోజు అయితే వెలిగించలేదండి. ఎట్లాగో నాన్ వెజ్ తింటాం కాబట్టి. సో దీనికి సంబంధించి కూడా నేను ఒక వీడియో అనేటువంటిది మీకు పెడతానండి. medaram sammakka sarakka jathara ఇది మాఘ పౌర్ణమి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖున జరుగుతుందండి. సో ఇది చాలా బాగా జరుగుతుందండి. రెండు సంవత్సరాలకు ఒక్కసారి ప్రపంచం అంతటి నుండి ఇక్కడికి వస్తారండి భక్తులు. ఈ అమ్మవారికి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ అమ్మకు ప్రీతికరమైనది ఏంటంటే బంగారం అండి. బంగారం అంటే మనం మెల్ల వేసుకునే గొలుసులు, కాసు అవి కాదండి, గోల్డ్ కాదు. బంగారం అంటే ఇక్కడ బెల్లం అండి. బెల్లము, చక్కెర, ఎక్కువ బెల్లమునే మనం బంగారంగా పిలుస్తారండి. ఈ బంగారంను ఎలా సమర్పించాలి అంటే ఎత్తు బంగారం లాగా సమర్పిస్తారండి. మనం ఏ ఏమి పెట్టాల్సినటువంటి అవసరం లేదండి అమ్మకు. ఈ ఎత్తు బెం ఎత్తు బంగారాన్ని మనం కనుక మనం సమర్పించినట్లయితే ఎలాంటి కోరిక ఉన్నా కూడా కంపల్సరీ నెరవేరుతుందండి.
మరి ఈ మొక్కు అనేటువంటిది ఎలా మొక్కుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ఒక అనారోగ్య సమస్య ఉంది అనుకోండి, లేదంటే మీరు ఒక ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారు అనుకోండి, ఇలా ఏ రకమైన సమస్య అయినా పర్వాలేదండి. ఈ సమస్య తీరితే నాకు ఈ ప్రాబ్లం క్లియర్ అయితే నేను నా ఎత్తు బంగారంని సమర్పించుకుంటాను అమ్మ అని మీరు కోరుకొని చూడండి. ఖచ్చితంగా ఇప్పుడు ఈ సంవత్సరం మీరు కోరుకున్నారు అనుకోండి, మళ్ళీ వచ్చే రెండు సంవత్సరాల జాతర ఉంటుంది కానీ అప్పటి వరకు కోరిక కంపల్సరీ తీరిపోతుందండి. అమ్మ ఏ సమస్య అయినా పర్వాలేదండి, కంపల్సరీ తీరుస్తుందండి అమ్మ. మేము ఇట్లా ఎత్తు బంగారం ఇవ్వలేము, ఇట్లా కేజీల కేజీలు మేము ఇవ్వలేము అనుకున్న వాళ్ళు మామూలుగా ఒక కేజీ, రెండు కేజీలు, ఒక ఐదు కేజీలు అన్న మా స్తోమత కొద్ది మేము పెడతామమ్మ. దాని ప్రకారంగా మేము ఇది కోరుకుంటున్నాము, మా స్తోమతను బట్టి కోరిక నెరవేర్చమ్మా అని మీరు అడిగితే కంపల్సరీ నెరవేరుస్తుంది అమ్మ. మీరు ఏదే ఇప్పుడు నేనైతే ఈ పౌర్ణమికి ముందు రోజు చేశానండి. ఇప్పుడు చేసి మళ్ళీ మేము ఒక టూ త్రీ డేస్లో వెళ్ళి మేము మొక్కులు అప్పచెప్పేసి వచ్చేస్తామండి అమ్మవారికి. నేనైతే ఇలా చేశానండి. ఇలా బొట్లు అయితే అడ్డం పెట్టాను, పసుపు పెట్టాను. ఎక్కువ పసుపు బెల్లము అనేటువంటిది ఇక్కడ ప్రాముఖ్యతనిస్తుందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మామూలుగా ఎవరైనా కోడిని కట్ చేసే వాళ్ళు కోడి, లేకపోతే ఏ ఆటతోటి చేసుకున్న వాళ్ళు ఏ ఆటతోటి ఇట్లా అలా చేసేసుకుంటారండి. ఇలా అమ్మవారికి మీరు ఒకవేళ మీ ఆ కోరిక నెరవేరినట్లయితే ఇలా చీర జాకెట్ ఇట్లా పెడతానని కూడా మీరు మొక్కుకోవచ్చండి. అలా మొక్కుకున్నా కూడా మీ కోరిక నెరవేరుతుందండి. మీరు ఒక్కసారి అమ్మను తలుచుకొని చూడండి, ఎలాంటి సమస్యనా క్లియర్ అవుతుందని. నేను ఇట్లా ఇద్దరు అమ్మవార్లకి రెండు శారీస్ పెట్టాను. అక్కడ టవలు, జాకెట్ ముక్కలతో సహా ఫ్లవర్స్, బ్యాంగిల్స్. అమ్మవారు అంటేనే చీర, జాకెట్, ఫ్లవర్స్, గాజులు ఇవే కదండి. పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ ఇవే ఎక్కువ ఇష్టపడుతుంది అమ్మ. ఇంకా ఈ అమ్మవారికి ప్రత్యేకంగా బాగా అంటే బంగారం అండి. అది కేజీ అయినా పర్వాలేదు, రెండు కేజీలు అయినా పర్వాలేదండి. మీ స్తోమతను బట్టి మనం పెట్టుకోవచ్చండి. మేము వెజిటేరియన్స్ అండి, మేము నాన్ వెజ్ తినము అనుకున్న వాళ్ళు మీరు అలా అలా ఏం చేయాల్సిన ఖచ్చితంగా తినాలని అయితే రూల్ అయితే ఏం లేదండి. మీరు మామూలుగా ఇలా ఎత్తు బెల్ల ఎత్తు బంగారము సమర్పించుకుంటామమ్మ, మాకు ఈ కోరిక తీర్చమ్మా అని చెప్పేసి మీరు ఎత్తు బంగారం సమర్పించుకొని ఒక చీర జాకెట్ అమ్మవారికి సమర్పించుకుంటామని అనుకుని అది కూడా సమర్పించేసి వస్తే సరిపోతుందండి. ఖచ్చితంగా నాన్ వెజ్ తినాలని అయితే రూల్ అయితే ఏం లేదండి. తినేవాళ్ళు తినొచ్చు, లేకపోతే లేదు. వెజిటేరియన్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళ కోసమని నేను చెప్తున్నానండి. ఇంకా మనం అమ్మవారి దగ్గర ఇలా చీర ఇట్లా పెట్టేసిన తర్వాత దానికి కొంచెం పసుపు అనేటువంటిది పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మేము తీసుకున్నంత ఈ షుగరు, బె బంగారం ఇవన్నిటికీ నేను ఒక ఫ్లవర్, పసుపు, కుంకుమలు అనేటువంటిది పెట్టి అలంకరించుకున్నానండి. ఇంకా ఇవన్నీ మళ్ళీ మనము కొంతమంది ఏం చేస్తారంటే ఎత్తు బంగారంను మనం తీసుకొచ్చేసాం కదా, అమ్మకు నైవేద్యంగా పెట్టేసాం కదా, ఇంకా మనం తిరిగి మళ్ళీ దీన్ని అమ్మేసుకొని మళ్ళీ డబ్బులు తెచ్చుకుందామని అనుకుంటారండి. సో అలా అస్సలు చేయకూడదండి, చాలా తప్పు, పాపము కూడా. మీరు ఎత్తు బంగారం సమర్పించి కూడా అసలు ఫలితం అనేటువంటిదే ఉండదండి. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా కూడా మనం భగవంతుని కోసం అని తెచ్చిన దాన్ని కంపల్సరీ అది ప్రసాదంగా దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అందరికీ పంచిపెట్టాలండి. ఇది మీరు ఇంట్లో వాడుకోండి, తినడానికి మీరు వాడుకోండి, కానీ అమ్ముకొని డబ్బులు తీసుకొచ్చుకోవద్దండి. సో అలా చేస్తే అసలు చాలా అసలు మంచిది కాదండి. ఇంటికి మనం ఎంత పుణ్యం చేసుకుంటామో అంత పుణ్యం అంతా పోతుందండి. కాబట్టి దీన్ని మనము అందరికీ పంచిపెట్టుకోవాలి. ఇంట్లో కూడా వాడుకోవచ్చండి, నైవేద్యం చేసుకున్నప్పుడు కానీ, ఇంట్లో టీలో కానీ, మీరు ఇంకా వేరే మీరు ఏమైనా నైవేద్యాలు చేసినప్పుడు, లేకపోతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ, అనాథాశ్రమం పిల్లలకు కానీ, అలా కూడా ట్రస్ట్లలో కూడా మీరు ఇక్కడ దానం చేసేసుకోవచ్చండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మళ్ళీ మీరు కిరాణా స్టోర్కి వెళ్ళి మీరు అమ్మకూడదండి. మళ్ళీ దీన్ని మనము ఇంట్లో ఇలా చేస్తాం కదా, అంటే మనము ఆ మొక్కులు అప్పచెప్పడానికంటే ముందు ఇంట్లో ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ బంగారాన్ని తీసుకెళ్ళి అమ్మవారికి మనము అక్కడ ఒక కేజీ ఐదు కేజీలు మనం సమర్పించిన తర్వాతనే, గద్దె మీద సమర్పించిన తర్వాతనే మళ్ళీ మనం ఇంటికి వచ్చి అందరికీ పంచిపెట్టాలండి. అంతేగాని అమ్మవారికి సమర్పించక ముందు మనం ఇంట్లో నుండే డైరెక్ట్ పంచిపెట్టకూడదండి. సో అమ్మవారికి మొక్కు చెందినట్టు అవుతుందండి. ఇప్పుడు మాఘ పౌర్ణమి రోజే వెళ్ళాలని కొంతమంది ఆ రోజు ఉంటారండి, మస్తు రష్ ఉంటుందండి. సో అలా మీరు చేయకండి. మనము జనవరి తర్వాత ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదండి. ఖచ్చితంగా పౌర్ణమి రోజే పోవాలి, ఆ పౌర్ణమి రోజు దర్శనం చేసుకోవాలనేటువంటి రూల్ అయితే ఏం లేదండి. మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి చేసుకొని రావచ్చు అండి దర్శనము. చాలామంది పౌర్ణమి రోజే వెళ్ళాలి అని వెళ్ళి చాలా ఇబ్బందులు పడతారండి. సో అలా పడకండి. ఎప్పుడు వెళ్ళినా కూడా అమ్మవారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. భక్తి శ్రద్ధలు అనేటువంటి ముఖ్యమండి, ఏ పూజకైనా దేనికైనా కూడా. అక్కడ చాలామంది ఉంటారండి. మీరు పసుపు కుంకుమలు సమ గద్దె మీద సమర్పించిన తర్వాత ఇంకా బెల్లం అమ్మవారికి నా బంగారాన్ని సమర్పించిన తర్వాత అక్కడ మీరు అందరికీ పంచిపెట్టుకోవచ్చండి. అక్కడ పంచిపెట్టిన తర్వాత కనీసము ఒక ఫైవ్ కేజెస్ అయినా మీరు పం పంచిపెట్టాలండి. మీరు ఎట్లాగో మొక్కుకుంటారు కదండి, ఒక వన్ కేజీను త్రీ కేజీ ఫైవ్ కేజెస్ అనేటువంటి కొంతమంది ఒక కింటాల కొద్దీ, ఇప్పుడు మేమైతే దగ్గర దగ్గర కింటన్నర ఎక్కువనే అవుతుందండి. మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎత్తు బంగారం అయితే మేము మొక్కుకున్నామండి. సో అదే మేము అక్కడ అమ్మవారికి సమర్పించబోతున్నాము. ఇంకా ఖచ్చితంగా ఒక ఐదు కేజీలు అయితే అక్కడ పంచిపెట్టాలండి. పంచిపెట్టి తర్వాత ఇంకా వచ్చిన తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళకు వాళ్ళందరికీ పంచిపెట్టుకోవచ్చండి.
ఈరోజు వీడియో ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.